ఆ రోజు మేము ఆయుష్మాన్ భారత్ తీసుకొచ్చినాం. ఆ రోజు బాగా భేషజాలకు పోయి ఉన్నప్పుడు కేసీఆర్ గారు, ఏ మోదీ పెట్టేది ఏందా, నేను పెట్టను అన్నాడు. ఏమైంది నష్టం? తెలంగాణ ప్రజలకు నష్టం జరిగింది. తర్వాత కరోనా సమయంలో ఈ ఆయుష్మాన్ భారత్ కూడా కవర్ అవుతుందంటే అప్పుడు చచ్చినట్టు డబ్బులు లేవు, ఇవ్వడం లేవు అని అప్పుడు ఆయుష్మాన్ భారత్ సరే తెలంగాణ కూడా అమలు పరుస్తానని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ పరచట్లేదు. ఆరోగ్యశ్రీ బాగుందన్నారు, ఆరోగ్యశ్రీకు బకాయిలు ఇవ్వలేకపోతున్నారు. ఆయుష్మాన్ భారత్ ఇక్కడ వీళ్ళు చేయట్లేదు. కిసాన్ సంబంధించినటువంటి కిసాన్ క్రెడిట్ కార్డు అయితే ఏంది, కిసాన్ ఫసల్ బీమా యోజన అయితే తెలంగాణలో ఇక్కడ ఎక్కడ అమలు పరచట్లేదు. మీరు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పథకాలు దేశవ్యాప్తంగా ప్రజలకు, పేద ప్రజలకు మంచి జరగడం తీసుకువస్తున్నాం. మీరు రాజకీయాల వలన ఆ పథకాన్ని ఇక్కడ మీరు ఇంప్లిమెంట్ చేయకపోతే ఇక్కడ నష్టపోయేది మీరు కాదు. మీరేదో అనుకోవచ్చు బీజేపీకి నష్టం చేస్తాం, మోదీ గారికి నష్టం చేస్తాం, మాకు నష్టం చేస్తే మాకు బాధ లేదు. కానీ మీ వల్ల తెలంగాణలో పేద ప్రజలు నష్టపోతా ఉన్నారు. మీ వల్ల ప్రజా తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ఒక పథకాలు వారి దగ్గర చేరలేకపోతుంది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రజలను కోరుతా ఉన్నాం మేము, మీకు వికసిత భారత్ సంబంధించినటువంటి ఒక స్వప్నం ఉందో దానికి అనుకూలంగా ఈ యొక్క చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ప్రజల్ని మేము కోరుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి యొక్క ఇవన్నీ కూడా ఎవరు కూడా నమ్మకండి. ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత కింద జిల్లాలో కూడా ఏడో తారీఖు నాడు, ఎనిమిదో తారీఖు నాడు కూడా జిల్లాలో ఇదే ప్రెస్ కాన్ఫరెన్స్ ఇదే సబ్జెక్ట్ మీద మాట్లాడి వారందరూ కూడా సర్క్యులేట్ చేస్తాం. దీని మీద సంబంధించినటువంటి సర్క్యులేషన్ కూడా మేము ప్రజలకు అదేవిధంగా కార్యకర్త కూడా ఇస్తాం. దయచేసి మీ అందరిని కోరుతా ఉన్నాను, వికసిత్ భారత్ బీబీజీ రామ్జీ సంబంధించినటువంటి ఒక ఈ పథకం ఉందో దానికి పూర్తిగా మీరు కూడా మీ ద్వారా మద్దతు కలపాలని, వికసిత్ భారత్ రోజ్గార్ అవర్ ఆజీవిక మిషన్ గ్రామీణ్ అంటే రూరల్ సైడ్, ఇది రామరాజ్యం రావాలనుకుంటున్నాం. గాంధీ గారి కలలు కన్నారు. ఆ గాంధీ గారి కలలు కనే రామరాజ్యం, రాముడి పేరు దీంట్లో ఉన్నది. అంతేగాని ఇది ఏదో మతంతో ఉన్నది ఏదో పని కాదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాను, ఈ పథకాన్ని ప్రజల దాకా వచ్చే ప్రయత్నం చేయండి. మీరు ప్రజల దాకా ఈ పథకాన్ని తీసుకోకపోతే తెలంగాణ ప్రజలకు మీరు ద్రోహం చేసినట్టు అవుతుందని చెప్పేసి కూడా నేను రేవంత్ రెడ్డి గారికి వారి సర్కారు చెప్తా ఉన్నాను.